లిక్కర్ స్కామ్ అంటూ కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రల్లో ఎల్లో మీడియా ముఠా సొంత ట్రయల్స్ కోసం ప్రయత్నిస్తుందని, ఆ విధంగా వ్యవస్థలను ప్రభావితం చేయాలని చూస్తోందని వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ స్పష్టం చేశారు.
లిక్కర్ స్కామ్ అంటూ కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రల్లో ఎల్లో మీడియా ముఠా సొంత ట్రయల్స్ కోసం ప్రయత్నిస్తోందని, ఆ విధంగా వ్యవస్థను ప్రభావితం చేయాలని చూస్తోందని వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ స్పష్టం చేశారు. అందుకే ఎల్లో ముఠా రోజుకో బేతాళ కథ రాస్తోందన్నారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డిపైన ఎల్లో ముఠా దారుణంగా కుట్ర చేస్తోందని ఆరోపించారు. లిక్కర్ పాలసీ వ్యవహారంలో చంద్రబాబు, ఆయన ప్రభుత్వం చేస్తున్న కక్షపూరిత కేసులు, దానికోసం చట్టాన్ని ఉల్లంఘించి దర్యాప్తు సంస్థలను చేతిలోకి తీసుకుని అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న తీరు మీద జగన్ లేవనెత్తిన అంశాలపై ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతోందన్నారు. దీంతో ప్రజలను పక్కదోవ పట్టించడానికి చంద్రబాబు, ఆయన ముఠా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉందని దుయ్యబట్టారు.
ఎవరు కూడా ట్రయల్ చేయకుండానే ఎల్లో ముఠా ట్రయల్ చేసేస్తా ఉంది. ఎల్లో ముఠా ట్రయల్ చేస్తోంది. ఇక్కడ ఎక్కడ రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి సంస్థలు కానీ, కోర్టులు కానీ, జడ్జి గారులు కానీ ఎవరు కూడా ట్రయల్ చెయ్యకుండానే ఎల్లో ముఠా ట్రయల్ చేస్తోంది. ఎంత దుర్మార్గం ఇది! జగన్మోహన్ రెడ్డి గారి మీద కావాలనే విష ప్రచారం చెయ్యాలని, బురద జల్లాలని నిత్యం ఇదే పని పెట్టుకుంటా ఉంది ఎల్లో ముఠా, ఇదే పని పెట్టుకుంటా ఉంది. వాళ్ళే ఆరోపణలు చేస్తారు, వాళ్ళే ఆధారాలు ఉన్నాయంటారు, చివరికి ఆధారాలన్నీ కూడా చెరిపేశారని కూడా వాళ్ళే అంటా ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నారంటే ఈ లిక్కర్ పాలసీలో ఏదో స్కామ్ జరిగిపోయిందని ఒక కట్టుకథ అల్లి కక్షపూరితంగా కొంతమందిని ఇరికించి జైల్లో పెట్టారు. వారందరూ ఇప్పుడు కోర్టుల దగ్గర బెయిల్ పిటిషన్లు వేస్తుంటే మళ్ళీ సరికొత్త ఆరోపణలు చేసి వ్యవస్థల్ని ప్రభావితం చేయాలని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే రోజుకొక కొత్త బేతాళ కథ అల్లుతా ఉన్నారు. రోజుకొక కొత్త బేతాళ కథ. మొన్నటి వరకు రకరకాల మాటలు మాట్లాడారు, ఇప్పుడేమో కొత్తగా ఇంకొక బేతాళ కథ సృష్టించి డేటా మాయమైపోయింది, డేటా డిలీట్ చేశారు, డేటా కనబడట్లేదని ఒక కొత్త కథ మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక కొత్త బేతాళ కథ ఇది. ఇందులో అంట మూడు వందల యాభై టెరాబైట్ల డేటా లేకుండా డిలీట్ చేశారని, ఫోరెన్సిక్ కూడా దొరకకుండా చేశారని కొత్త బేతాళ కథలో రాశారు. కొత్త బేతాళ కథలో రాశారు. దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలందరికీ మాకు అర్థమవుతుంది ఏంటంటే, ప్రభుత్వం దగ్గర ఎట్లాంటి ఆధారాలు లేవు, ఇదంతా పెద్ద కట్టు కథ అని రాష్ట్ర ప్రజలకి మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు మనుషుల్ని బెదిరించి, లొంగ తీసుకొని, భయపెట్టి, ప్రలోభ పెట్టి తీసుకున్నటువంటి తప్పుడు వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు తప్ప ఈ ప్రభుత్వం దగ్గర ఆధారాలు కానీ ఎవిడెన్స్లు కానీ లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇప్పటి వరకు వివిధ సందర్భాల్లో కానీ, కోర్టుల్లో కానీ, విచారణ సందర్భాల్లో కానీ ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా కూటమి ప్రభుత్వం చెప్పలే.